స్నానానికి వెళ్లిన అయ్యప్ప స్వాములు ప్రమాదానికి గురయ్యారు. పల్నాడు జిల్లా వినుకొండ మండలం నడిగడ్డ గ్రామంలో దిగుడుబావిలో దిగిన అయ్యప్ప స్వాములు ప్రమాదానికి గురై గల్లంతవ్వడంతో వారి కోసం స్థానిక ప్రజలు ప్రయత్నం చేశారు. గల్లంతైన వారిని బయటికి తీసే ప్రయత్నం చేయడం జరిగింది. అయ్యప్ప స్వాములు ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయ్యప్ప స్వాములు కాలవ, నది, బావులు వద్ద ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళల్లో స్నానానికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. వీరు ఈ సమయంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని తగిన జాగ్రత్తలతో కాలువల వద్ద, నదుల వద్ద, దిగుడు బావుల వద్ద స్నానానికి వెళితే బాగుంటుంది. అట్లా అవకాశం ఉన్నవారు ఆ విధంగా ప్రయత్నం చేద్దాం. ఈత రాని వాళ్ళు పైనుండే స్నానం చేస్తే బాగుంటుంది.
ఈరోజు మధ్యాహ్నం సుమారు 1:30 ప్రాంతంలో వినుకొండ మండలం నడిగడ్డ విలేజ్ శివార్లో ఉన్నటువంటి వ్యవసాయ భూమి నేలబావిలో ఇద్దరు శివమాల వేసిన స్వాములు స్నాన నిమిత్తం దిగి జారిపోయి మునిగిపోవడం జరిగింది. ఇంకా బాడీలు ట్రేస్ కాలేదు. దానికోసం మోటార్లు పెట్టి వాటర్ని తోడుతూ ఉన్నారు. దీని బాడీలు ట్రేస్ అయిన తర్వాత దీని మీద రిపోర్ట్ తీసుకొని తదుపరి చర్య తీసుకుంటాం.